హాయ్ అండి, ఈరోజు వీడియోలో కస్టమరు ఎన్ని రిక్వైర్మెంట్స్ చెప్పినా, అంటే ఎన్ని మార్పులు చేసి బ్లౌజ్ కుట్టమన్నా కూడా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది ఈరోజు వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీళ్ళకి చాలా చాలా మార్పులు అనేది చేయమన్నారనమాట. ఆ మార్పులన్నీ చేస్తూ నేను బ్లౌజ్ అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఫిట్టింగ్ ఎలా వస్తుందో ఇక్కడే తెలిసిపోతుంది మీకు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర కూడా మార్పులు ఉన్నాయి. అయితే మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ అనేవి సరిగ్గా లేవన్నమాట. రెండు బ్లౌజులు ఇచ్చారు, రెండు బ్లౌజులు సరిగ్గా లేవు. అవన్నీ మార్పులు చేసుకుంటూ నేనైతే కటింగ్ చేశాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫిట్టింగ్ ఎలా వస్తుందో ఇప్పుడే చూడండి. సో ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 9.5, కరెక్ట్గా 9.5కి మ్యాచ్ అయిపోయింది చూసారా. స్ట్రేట్గా కుట్టొచ్చేస్తుంది. ఎన్ని రకాలుగా మార్పులు చేసినా కూడా ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఏ మాత్రం కూడా మార్పు అనేది రాదనమాట. పర్ఫెక్ట్గా వస్తుంది. అలా పర్ఫెక్ట్గా రావడానికి బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి, ఎలాంటి మార్పులు చేస్తూ కట్ చేయాలనేది ఈరోజు వీడియోలో చెప్తాను. నేను ఫిట్టింగ్ ఎలా వస్తుందో చెప్తాను చూడండి. స్ట్రేట్గా వచ్చేస్తుంది లైన్ అనేది. చూడండి ఎంత బాగుందో, కుట్టు అనేది చాలా స్ట్రేట్గా వస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసేయండి సైడ్కి, సైడ్కి ఇంకొక స్టిచ్ ఇలాగా చూసారు కదా. తర్వాత ఇంకొక స్టిచ్. ఫైనల్గా ఫిట్టింగ్ అనేది ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. స్ట్రేట్గా లైన్ వచ్చిందనుకోండి ఫిట్టింగ్ అనేది బాగున్నట్టు, లేదు వంకర టింకరగా వచ్చిందంటే కష్టం అనమాట. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ వీడియో పెడతాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా మంచి ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. అంటే కస్టమర్స్ ఎన్ని రకాలుగా చెప్పినా, ఎన్ని చేంజెస్ చెప్పినా కూడా మీరు ఈ మెథడ్లో కట్ చేస్తే ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఈ బ్లౌజ్ నచ్చి మళ్ళీ మనకి చాలా బ్లౌజ్ అనేది ఇచ్చారు కస్టమరు, అందుకనే చెప్తున్నాను. చూడండి, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఫినిషింగ్ ఎలా వచ్చిందో మీకే తెలుస్తుంది చూడండి. స్ట్రేట్గా వచ్చేస్తుంది కుట్టు అనేది. అయిపోయిందండి. ఇప్పుడు కటింగ్ అయితే చూపిస్తాను. దీనికోసం నేను 1.25 మీటర్ అయితే తీసుకున్నానండి లైనింగ్ క్లాత్. అంటే హ్యాండ్స్ పెద్దగా కావాలి, హైట్ బాగా రావాలి అన్నారు, అందుకుని. ఇప్పుడైతే నేను ఒక పావు మీటర్ వరకు క్లాత్ తీసుకుని లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. 4 ఫోల్డింగ్ చేశాను హ్యాండ్స్ కోసం. స్ట్రేట్గా ఒక లైన్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి, ఎందుకంటే నేను కింద పైపింగ్ వేస్తాను అనమాట హ్యాండ్కి, అందుకుని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా.
ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేసానో అలాగా. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. కొంచెం హైట్ కూడా పెంచమన్నారు, సో ఇక్కడే పెంచేయచ్చు హైట్ అనేది. ఇక్కడ కొంచెం హైట్ పెంచుతున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసేసుకోండి, పైన మనకి కావాలి కదా దానికోసం. తర్వాత వచ్చేసి చంక డౌన్, ఇది 9, మొత్తానికి మనకి ఎంత వచ్చింది, 9.5 వచ్చిందనమాట. తర్వాత చంక డౌన్ 3.5 తీసుకోండి. ఆర్మ్ లూజ్ 9.5 ఉంది, అందుకని 3.5 తీసుకోండి, సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా క్రాస్గా 9.5కి మార్కింగ్ వేసుకోండి, కరెక్ట్గా వచ్చింది. తర్వాత స్ట్రేట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోవాలి. తర్వాత క్రాస్గా 2 ఇంచులు తీసుకోండి. ఇక్కడ 2 ఇంచులు తీసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుని ఇలా కర్వ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలా కర్వ్ షేప్ ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతేనండి, హాఫ్ ఇంచు లోతు తీసుకుని ఈ చంక దగ్గర నుంచి ఒక 1 ఇంచు అంతే. ఇలాగా మళ్ళీ కర్వ్ అనేది తీసేసుకోండి ఇలా నీట్గా. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ చూసుకోండి, ఇలాగే హ్యాండ్ లూజు ఇలా నీట్గా క్రాస్ తీసేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. 9.5 వచ్చింది చూడండి, కరెక్ట్గా 9.5. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. సైడ్కి మనకి అతుకులు పడతాయి. చంక దగ్గర అతుకులు వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసుకుంటాను. ముందే తీసేసుకున్నాను అనుకోండి షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. ఇప్పుడు లోతు అనేది ఎంత మనకి ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు ఎంత తీసుకోవాలంటే దగ్గర దగ్గర 2 కన్నా ఎక్కువ తీసుకోవాలి. 2 కన్నా ఎక్కువ తీసుకుంటేనే మనకి సరిపోతుంది, అంతే.
ఇక్కడ సరిపోతుంది కానీ హ్యాండ్ లూజ్ దగ్గర తక్కువ వస్తుంది, అందుకు నేను ఈ క్లాత్ తీసుకోవట్లేదు. ఎగస్ట్రా క్లాత్ 2 ఇంచులు పైనుంచి కింద వరకు వస్తుంది కదా, అందుకుని. సో దీన్ని పక్కన పెట్టేశాను. అతుకులు ఎక్కువ ఉన్నాయి, సైజు కూడా ఎక్కువ కాబట్టి 1.25 మీటర్ తీసుకున్నానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగా లైన్ వేసేసుకోండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచు హైట్ పెంచమన్నారు, అందుకనే 1 ఇంచు ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి, అంటే ఆది బ్లౌజు కన్నా హైట్ పెంచమన్నారనమాట. డీప్ నెక్ బ్లౌజ్ అండి ఇది. సో ఇది వచ్చేసి మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట, ఆది బ్లౌజు. దీనికన్నా ఎక్కువ హైట్ పెంచమన్నారు కాబట్టి కింద నేను ఎక్కువ తీసుకున్నాను. ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. చూడండి, దీనికి దానికి రెండు ఇచ్చారు నాకు ఆది బ్లౌజులో. ఆ రెండింటిని కంపేర్ చేసుకుంటూ మనం కటింగ్ చేసుకోవాలి. అలా చేసుకున్నందుకే నాకు ఫిట్టింగ్ వచ్చింది. చూసారా, ఈ రెండో బ్లౌజ్ వచ్చేసి హైట్ అనమాట. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క చేంజెస్ చెప్పారనమాట. ఈ బ్లౌజ్ నుంచి ఒకటి, ఆ బ్లౌజ్ నుంచి ఒకటి తీసుకుని తీసుకుని మొత్తానికి ఒక బ్లౌజ్ అయితే రెడీ చేశాను. ఈ బ్లౌజ్ నచ్చి మనకి మళ్ళీ చాలా బ్లౌజులు ఇచ్చారండి కస్టమరు. సో ఈ పర్పుల్ కలర్ నుంచి హైట్ చెక్ చేశాను. తర్వాత వచ్చేసి నెక్ డీప్ కూడా ఈ పర్పుల్ కలర్ నుంచే, ఓకేనా. కింద కొంచెం నెక్ కూడా దింపమన్నారు. కింద కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మన వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో చేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. సో మనకి నెక్ డీప్ ఎంత వచ్చినా పర్లేదు, డీప్ నెక్ బ్లౌజు. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్, 9.5కి 1 ఇంచ్ కప్పితే మనకి 10.5. 10.5కి ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి నెక్ డీప్ వచ్చేసి 9.5 అలా వచ్చిందనమాట. 9వ నెంబర్ నుంచి స్టార్ట్ అయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, కరెక్ట్గా ఇంత వచ్చింది మనకి. 9వ నెంబర్ నుంచి స్టార్ట్ అయిందనుకోండి నెక్ డీపు, అది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట, ఓకేనా. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద 3 ఇంచుల కన్నా ఎక్కువ తీసుకున్నాను, 3.25. 3.25 తీసుకోవాలి. ఇది దగ్గర దగ్గర మనకి 42 సైజ్ బ్లౌజ్ అనమాట. 3.5 తీసుకుంటేనే కానీ రౌండ్ అనేది బాగా రాదు. ఇలా క్రాస్గా తీసేసుకోండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. మన దగ్గర కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు తిప్పేసుకోండి. ఇలాగా ఫుల్ షోల్డర్ 6 ఇంచులు తీసుకున్నాను. ఇలా ఫుల్ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేండి షోల్డర్ దగ్గర. నేను తీసుకున్న ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. అయితే మొత్తానికి నేను 6 ఇంచులు అయితే సెట్ చేస్తానండి. మార్పులు చేయమన్నారనమాట, షోల్డర్ కూడా పెంచమన్నారు అందుకుని. ఇప్పుడు నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేద్దాం, మరి ఎక్కువ బ్రాడ్గా అవ్వకూడదు అన్నారనమాట. చాలా ఉన్నాయి మార్పులు.
రెండు బ్లౌజులు ఇచ్చారు. ఆ రెండు బ్లౌజులు చేంజెస్ చేసుకుంటూ ఒక బ్లౌజ్ కుట్టాలన్నమాట. ఈ షోల్డర్ ఎంత ఉందో దానికన్నా ఎక్కువ తీసుకోమన్నారు. ఓకేనా? ఎంత వచ్చిందో చూద్దాము. ఈ షోల్డర్ వచ్చేసి మనకి చిన్న షోల్డర్ కలిపి మొత్తానికి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాం. దీనికన్నా ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. 6 ఇంచులు ఉందండి. 6 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను, 6.25 తీసుకుంటున్నాను. ఓకేనా? చంక డౌన్ వచ్చేసి 6.5 తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా 6.25కి మార్కింగ్ వేసేసుకోండి. పైన 6.25, కింద 6.5. ఎల్ స్కేల్ తీసేసుకోండి నీట్గా. ఇక్కడ కూడా అంతే, 6.5 తీసుకోండి, సరిపోతుంది. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ క్రాస్గా 1.5 ఇంచు ఖచ్చితంగా ఉండాలి, పెద్ద సైజు కాబట్టి, లేకపోతే పట్టేస్తుంది అనమాట వెనకాల. ఇలా నీట్గా కరువు తీసేసుకోండి. తర్వాత గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలాగా మనకి 9.5 రావాలి. నాకు వచ్చేసిందండి 9.5, ప్రాబ్లం లేదు. తర్వాత నడుము లూజు, నడుము లూజు కూడా పర్పుల్ కలర్ నుంచి బ్లౌజ్ నుంచి తీసుకోమన్నారు. నాకు 34.5 వచ్చింది. అంటే ఎంత, 8, 8.5 వస్తుంది. గ్రీన్ కలరు నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. ఏది ఎక్కువ లూజ్ ఉంటే అది తీసుకోవాలన్నమాట. ఎందుకంటే లూజ్ కావాలన్నారు, టైట్ వద్దన్నారు. సో ఇక్కడ నుంచి ఇలా తీసుకుందాము. ఇలాగా ఇలా చూసుకుని తీసుకుంటే మనకి 35 ఇంచులు వచ్చిందనమాట. అంటే 9 ఇంచుల కన్నా తక్కువ, 8.75. ఓకేనా? 8.75 తీసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి రెండింటిని కంపేర్ చేసి. ఇదిగోండి కొంచెం ఎక్కువ ఉంది కదా, 8.75. డాట్ కోసం 1 ఇంచు కలిపితే 9.35, పాతొక 10 అనమాట. పాతొక 10 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇదిగోండి పాతొక 10 ఇంచులకి, పాతొక 10 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం. డాట్కి 1 ఇంచు కలిపి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇలాగా మనకి డాట్ల కోసం మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి. మొత్తం ఫుల్ ఎంత వచ్చింది, 16.5 వచ్చింది కాబట్టి నేను 4 ఇంచులు తీసుకున్నాను అనమాట. 16.5 వచ్చింది హైటు. ఓకేనా? నెక్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర 10 ఇంచుల దాకా వచ్చింది. 10 ఇంచులు వేసేస్తున్నాను. మొత్తానికి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందంటే 2.5, 4 ఇంచులు, 6.5, 6.25 వరకు వచ్చిందండి. చంక డౌన్ కూడా 6.5 తీసుకున్నాను.
అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి 10.5 అనమాట. ఫుల్ షోల్డర్ 6.25 వరకు తీసుకున్నానండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6.25 వచ్చింది. చంక డౌన్ 6.5 వచ్చింది. ఫుల్ హైట్ 16.5, నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి కోరాస్ అన్నవి మన వైపు వేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, ఏమైనా తక్కువైతే ఆ హాఫ్ ఇంచ్ అనేది కవర్ అవుతుంది. అదేవిధంగా వీపు పార్ట్ దగ్గర కింద మనకి హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కోసం మనం మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో ఎలా వస్తుందో బ్యాక్ పార్ట్ మీద ఆధారపడి ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మీద అలా ఉంటుంది. ఇక్కడ వీళ్ళ సహాయంతో ఎల్ స్కేల్ దగ్గర ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్నాను. లోతు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఓకేనా? ఇక్కడ క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోండి. ఇలాగా నెక్ డీప్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. నెక్ కూడా కొంచెం డీప్ ఎక్కువ ఉంది, తగ్గించమన్నారు. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా తీసుకోవాలన్నమాట. అది కూడా పర్పుల్ కలర్ బ్లౌజ్ నుంచి, గ్రీన్ కలర్ కాదు. ఇలా ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా పర్పుల్ కలర్ నుంచి తీసుకోవాలి. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చుతో కలిపి, పైన షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్కడి నుంచి కింద ఖర్చుతో కలిపి మనకు మార్కింగ్ వేసుకోవాలి. నాకైతే 13 ఇంచులు వచ్చిందండి. 13 ఇంచులకి మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా స్ట్రేట్గా
లైన్ వేసేసుకోండి ఇలా స్ట్రేట్గా. ఓకేనా? తర్వాత వచ్చేసి నెక్ డీపు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత ఉందో చూడండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి.
పైన షోల్డర్ కుట్టు దగ్గరించి నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు 7 ఇంచులు వచ్చిందండి. 7 కన్నా కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే భుజాలు జారకుండా నేను క్రాస్గా స్టిచ్ వేస్తాను కదా, దానివల్ల నెక్ అనేది హైట్ తగ్గిపోతుంది అనమాట. తగ్గిపోతే చెస్ట్ అనేది పట్టేస్తుంది. అందుకని 2 గీతలు ఎక్కువే తీసుకోవాలి. అది కూడా నెక్ దగ్గర నుంచి హైట్ చెక్ చేసుకోకూడదు, షోల్డర్కి మధ్యలోంచి చెక్ చేసుకోవాలి. నెక్ దగ్గర స్లోప్ ఇచ్చామనుకోండి, అప్పుడు నెక్ మీకు హైట్ అనేది సరిగ్గా తెలీదు. మధ్యలోంచి చెక్ చేసుకోవాలి, షోల్డర్ మధ్యలోంచి హైట్ చెక్ చేసుకోవాలి. నేను 7 మీద 2 గీతలు దగ్గర దగ్గర 7.25 తీసుకున్నాను. కొంచెం క్రాస్గా ఇలా లైన్ వేస్తున్నాను. కరువు తిప్పేసేయండి. మనం తీసుకున్న స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేలు, ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత తీసేసుకోవచ్చు. ఇది బాగానే ఉందంట ఫ్రంట్ పార్ట్ అనేది, ఏమీ మార్పులు ఏం లేవు అన్నారు. హైట్ కూడా అలాగే తీసేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో 2.25కి ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు కూడా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి పైన ఒక పావించి వదిలేయండి. ఒక పావించి వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు పాతకు 3 ఇంచులు వచ్చింది. సో మనకి సైడ్ జాయింట్ వైపుకి పాతకు 3 ఇంచులు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. నాకు ఈ క్లాత్ సరిపోదు, నేనైతే కూర ఉన్న క్లాత్ని 1.25 వరకు అయితే కట్ చేస్తాను. ఇక్కడ సరిపోతుంది మనకి, ఓకేనా. 2 లేయర్స్, మొత్తానికి 4 లేయర్స్ కట్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను 2 లేయర్స్ కట్ చేస్తున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి, కట్ చేసేయండి.
ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి ఒక 12 ఇంచులు తీసుకోండి. షేప్ బెల్ట్ పొడుగు వచ్చేసి 12 ఇంచులు. ఈ సైడ్ జాయింట్ వైపుకి పాతకు 3, ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి చూసుకోండి. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ కొలుచుకుంటే ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయాలి. పైన పావు ఇంచు కింద పావు ఇంచు ఖర్చు కావాలి కదా, అందుకుని. ఈ కింద వచ్చేసి ఒక పాతకు 3 అంతే. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇలాగా షేప్ అనేది తీసేసుకోవాలి. కలుపుకుంటూ వెళ్ళిపోతే వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. మన దగ్గర ఇంకా క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఉంది క్లాత్, లేకపోతే వేరే క్లాత్ తోటి అయితే కట్ చేసుకోవాలి. మొత్తం మీద 4 లేయర్స్ ఉండాలి, ఓకేనా. ఫ్రంట్ పార్ట్లో లెఫ్ట్ సైడ్కి ఒక 2 లేయర్స్, రైట్ సైడ్కి ఒక 2 లేయర్స్, ఒరిజినల్ క్లాత్ కాకుండా. అలాగైతేనే షేప్ అనేది నిలబడుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదంతా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి ఎన్ని మార్పులు చేయమన్నా కస్టమరు మన మెథడ్లో కట్ చేసామంటే మాత్రం చూసారు కదా ఫిట్టింగ్ ఎలా వచ్చిందో, స్ట్రైట్గా వచ్చేసింది లైన్. ఈ బ్లౌజులు నచ్చి మళ్ళీ 20 బ్లౌజులు ఇచ్చారండి. అదండి ఈరోజు.